హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని Star Hospital emergency and critical care hospital వద్ద ఉన్నాం. ఆ హాస్పిటల్ స్థాపించి మూడు సంవత్సరాలు గడుస్తుంది. అయితే వివిధ రంగాల్లో, వివిధ డిపార్ట్మెంట్లో కూడా ఇక్కడ వైద్యులు రోగులకు సేవలు అందిస్తూనే ఉన్నారు. స్థాపించిన అనతి కాలంలోనే మంచి హాస్పిటల్గా గుర్తింపు పొందిన స్టార్ హాస్పిటల్లో ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం కూడా అందిస్తున్నారు. అయితే ఈ ఆరోగ్యశ్రీ ఈ ఈ హాస్పిటల్కి శాంక్షన్ అయిన సందర్భంగా ఈ స్టార్ హాస్పిటల్ యాజమాన్యం మన ఛానల్కి తెలియజేయడం జరిగింది. అయితే ఆరోగ్యశ్రీ ఏ ఏ విభాగాల్లో ఈ- ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి, ఆ, ఎటువంటి ఆ, డిపార్ట్మెంట్లో సేవలు అందించనున్నారు అనే ఈ విషయాలు కూడా స్టార్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి.
నమస్తే అండి. నేను డాక్టర్ అనుష మాట్లాడుతున్నా. నేను pulmonologist cum critical care specialist అండి, ఇక్కడ స్టార్ హాస్పిటల్ తాడేపల్లిగూడెంలో. మన దగ్గర ఇది త్రీ ఇయర్స్ నుంచి ఉందండి మన హాస్పిటల్. సో మనం ఇక్కడ అన్ని ఎమర్జెన్సీస్ కానీ, క్రిటికల్ కేసెస్ కానీ అన్ని డీల్ చేస్తున్నాం. ఇన్ని రోజులు మనం అందరికీ కావాల్సినట్టు అన్ని సదుపాయాలు ఇస్తున్నాము. సో ఈ రోజు నుంచి మీకు నేను షేర్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆరోగ్యశ్రీ వచ్చిందండి. సో మనకి పూర్ పీపుల్, పేదలకి, వాళ్ళకి ఉచితంగా మన గవర్నమెంట్ తో మేము ముడిపడి మీకు అన్ని సేవలు అందించడానికి ఇప్పటి నుంచి మేము అవైలబుల్గా ఉన్నాము. సో రేపటి నుంచి మనం ఆరోగ్యశ్రీ అన్నది పాలిట్రోమా డిపార్ట్మెంట్, ఆర్థోపెడిక్స్, ఎముకల డిపార్ట్మెంట్, మూడు జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ ప్రస్తుతానికి ఈ సేవలను అందిస్తున్నామండి. త్వరలో వచ్చేసి నెఫ్రాలజీ, యూరాలజీ, కిడ్నీ సమస్యలు, మెయిన్ డయాలసిస్ పేషెంట్కి కూడా ఇవి త్వరలో మీకు అందుబాటులో ఉంచడానికి మేము ప్రయత్నిస్తాము. సో ఈమె మనతో లక్ష్మి గారు ఉన్నారు, ఆరోగ్యమిత్ర. ఆమె చెప్తారు, వినండి.
నమస్తే అండి. ఈ రోజు నుంచి ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు మనకు అందరికీ అందుబాటులో ఉన్నాయండి. అందరూ కూడా సద్వినియోగంగా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ ఆరోగ్యశ్రీ సదుపాయాలతో పాటు ఎంప్లాయీస్కి ఈహెచ్ఎస్, జర్నలిస్ట్కి W J H S, employee health scheme and working journalist health scheme కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. సో ఎవరైతే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉంటారో మా దగ్గరకు వచ్చి సేవల్ని యూజ్ చేసుకోవాలన్నట్టు నేను కోరుకుంటాను. Thank you.